నేను ఒకటే చెప్తా, తెలంగాణ ప్రజలకు కోటి యాభై లక్షల ఎకరాల సాగు నడుస్తుంది తెలంగాణలో. పదివేల ఎకరాలకు ఒక టీఎంసీ, కోటి యాభై లక్షల ఎకరాలకు మనకు కావాల్సిన నీళ్లు అప్రాక్సిమేట్లీ పదిహేను వందల నుంచి పదహారు వందల టీఎంసీల నికర జలాలు తెలంగాణను బ్రహ్మాండంగా వ్యవసాయానికి పనికొస్తాయి. అది గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎంత క్యాచ్మెంట్ ఏరియా ఉంది, గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎంత సాగు నడుస్తుంది, కృష్ణా మీద ఎంత సాగు నడుస్తుంది, ఎన్ని టీఎంసీల నీళ్లు అవసరం ఉన్నాయి, ప్రతి ఎకరాకు, ప్రతి సాగు చేసుకునే ఎకరాకు ఎంత నీళ్లు అవసరం ఉందనేది చర్చ చేసుకుంటే బాగుంటది కదా. రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంది? అదర్ పర్పసెస్ డ్రింకింగ్ వాటర్ అన్ని కలిపితే రెండు మూడు వందల టీఎంసీలు అవసరం ఉంటుండొచ్చు, అది ఇంజనీర్లు చెప్తారు. సో మనకు కావాల్సింది దగ్గర దగ్గర పంతొమ్మిది వందల నుంచి రెండు వేల టీఎంసీలు ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాల కోసం కూడా కావాల్సినటువంటి టీఎంసీ. మరి అది కృష్ణా మీద తీసుకుంటామా, గోదావరి మీద తీసుకుంటామా అని ఒక కన్స్ట్రక్టివ్ చర్చ చేసి దీని మీద ఈ ప్రాజెక్ట్ ఎట్లా కట్టుకుందామన్న ఆలోచన ఉండాలి. కానీ పదేళ్ళ మీ పాలన దౌర్భాగ్య పాలన చేసి ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మనకి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి? ఎందుకంటే ఆంధ్ర పరిపాలకులు ఉన్నప్పుడు మనకు నీళ్ల గురించి నాలెడ్జ్ లేకనే కేసీఆర్ గారు ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పి తొడలు కొట్టుకునే కేసీఆర్ గారు ఏదో ముచ్చట చెప్తుంటే మన వాళ్ళు విన్నారు, సమస్యలు పరిష్కారతమే తెచ్చుకుర్రు. మరి ఏం చేయలేదు మీరు పదేళ్ళల్లో డొల్లా కృష్ణాను డొల్లా చేసిర్రు. మళ్ళా రాజకీయ అవసరాల కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.